అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం గొల్లల మామిడాడలో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ మినీ మేనిఫెస్టో ద్వారా ప్రకటించిన విధంగా నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి సూపర్ సిక్స్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అనపర్తి నియోజకవర్గం ఎన్డీఏ ఉమ్మడి అభ్యర్థి నల్లిమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ, ఇంటింటికి వెళ్లి మహాశక్తి పథకాల ద్వారా ప్రతి మహిళకు కలుగుతున్న లబ్ధిని వివరిస్తుంటే మహిళల నుండి అనూహ్యమైన స్పందన వస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పెదపూడి మండల టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, తెలుగు మహిళా నాయకురాలు, గొల్లల మామిడాడ గ్రామ నాయకులు, కార్యకర్తలు, పెదపూడి మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మే పదమూడున సార్వత్రిక ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. ఆ సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఇవాళ ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి రేపు ఎన్నికల్ని ఎదుర్కోబోతా ఉంది. ఆ నేపథ్యంలో ఎన్డీఏ అభ్యర్థిగా గ్రామాల్లో నేను ఇంటింటికి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. ఇటీవల కాలంలో అనేక సార్లు గొల్లల మామిడాడలో దాదాపు ఏడు రోజుల పాటు ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇవాళ గొల్లల మామిడాడలో ఆఖరి రోజు ప్రచారం కార్యక్రమం నిర్వహించడం జరుగుతా ఉంది. అనూహ్యమైన స్పందన ప్రజల నుంచి వస్తా ఉంది. పెద్ద ఎత్తున మహిళలు, యువత, వృద్ధులు స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలి, ఈ దుర్మార్గపు పరిపాలన అంతమొందించాలి, ముఖ్యంగా నిత్యావసర వస్తువుల ధరలు గాని కరెంటు ఛార్జీలు గాని పెరిగిపోయిన నేపథ్యంలో సామాన్యుడు జీవనం సాగించలేని పరిస్థితి ఏర్పడింది. అందువల్ల చంద్రబాబు నాయుడు గారి పరిపాలన తీసుకురావాలి, ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని ప్రజలు కోరుకోవడం జరుగుతూ ఉంది. ఈ స్పందన గాని ప్రజల నుంచి వస్తున్న అనూహ్యమైన ఆదరణ గాని చూసి ఇవాళ వైఎస్ఆర్సీపీ వారలేని పరిస్థితి ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు ఎమ్మెల్యే స్థాయిని దిగజార్చుకుని అవాస్తవాలు ప్రచారం చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన కూటమిగా ఏర్పడి తొలి జాబితాలోనే నా అభ్యర్థిత్వం ప్రకటించిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి వచ్చిన తర్వాత వారు అనపర్తి స్థానాన్ని కోరుకుంటున్నట్లుగా పత్రికలో వార్తలు వచ్చినాయి. అందులో వాస్తవం అవాస్తవం తెలియకుండానే దానికి కల్పితాలు జోడించి సూర్యనారాయణ రెడ్డి గారు స్వయంగా బహిరంగ సభల్లో మాట్లాడడమే కాకుండా ఇవాళ ఎక్కడ కల్పించినా కూడా దానికి సంబంధించిన మాటలే ఆయన మాట్లాడుతూ ఉంటే ఇవాళ ప్రజలకు గాని ఎవరికైనా అర్థమయ్యేది ఏంటంటే ఆయన నా అభ్యర్థిత్వం పట్ల ఎంత భయపడతా ఉన్నాడో, నేను ఆయనకు పోటీదారుగా ఉంటే ఆయన ఓటమి ఖాయం అనే భయం ఆయన మాటల్లో స్పష్టంగా అర్థమవుతా ఉంది. అందుకోసమనే ఆయన మనసులో ఉన్న భావాల్ని తేలిగ్గా బయట పెట్టుకుని ఆయనకి ఏదైతే భయం ఉందో ఆ భయాన్ని వ్యక్తం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో ఎన్డీఏ అభ్యర్థి విజయం సాధించడం ఖాయం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.